కేసీఆర్ అరెస్ట్ అయిన ఇరవై తొమ్మిదిన అలుగునూరులో దీక్షా దివస్ నిర్వహిస్తామని, దీక్షా దివస్ కార్యక్రమానికి కేటీఆర్ హాజరు కానున్నారని మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్లో దీక్షా దివస్ పై బీఆర్ఎస్ సన్నాహక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సుంకె రవిశంకర్, రసమయి బాలకిషన్ తదితరులు హాజరయ్యారు. దీక్షా దివస్ కు పోలీసులు అనుమతి ఇవ్వలేదని, అనుమతి కోసం పోలీసుల దగ్గరికి మళ్లీ వెళ్తామని గంగుల చెప్పారు.
కేసీఆర్ యొక్క శవయాత్ర జరగాలి, ఏదున్నా కరీంనగర్ నుంచి స్టార్ట్ చేద్దామని ఆమరణ నిరాహార చేద్దాము అని చెప్పేసి కరీంనగర్ జిల్లా నుంచి ప్రారంభం చేసింది. ఎందుకు కరీంనగర్ జిల్లా ఉద్యమాలకు పెట్టింది పేరు, కమిట్మెంట్ ఉన్న నాయకత్వం, అందుకే కరీంనగర్ జిల్లా స్టార్ట్ చేయడం జరిగింది. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది కేసీఆర్ గారి ఇంటి చుట్టూ తెలంగాణ భవన్, ఉత్తర తెలంగాణ భవన్లో చుట్టూ వేలాది మంది నాయకులు పాల్గొన్నారు. అందులో నారదాసు లక్ష్మణరావు ఉన్నారు, రవీంద్ర సింగ్ గారు ఉన్నారు, జీవి రామకృష్ణ గారు ఉన్నారు, రసమయి బాలకిషన్ గారు, రవిశంకర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కేసీఆర్ గారికి భద్రత, కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తారు, ఇంటి హౌస్ అరెస్ట్ చేస్తారు, మరి కేసీఆర్ కాపాడుకోవాలని చెప్పేసి అప్పుడు మూడంచెలుగా కేసీఆర్ గారికి వలయంగా ఏర్పడ్డారు. మరి కేటీ రామారావు వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, ఎక్కడ పాల్గొనాలని చెప్పేసి ఆ యొక్క నిర్ణయం ప్రకారం మిగతా ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు అందరూ కూడా మీరు రాష్ట్రంలోనే హైదరాబాద్లో ఉండాలంటే లేదు లేదు, కేసీఆర్ ఎక్కడైతే అరెస్ట్ అయ్యారో అక్కడే నేను పాల్గొంటానని చెప్పి ఈ ఆ రోజు నిర్ణయం చేసుకున్నాము. అందులోనే అదే రోజు అందరికీ అధ్యక్షుడు కూడా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కరీంనగర్ జిల్లాలో కేసీఆర్ గారు పాల్గొన్న జిల్లా కాబట్టి ఇక్కడ నుంచే ప్రారంభించని చెప్పి ఆ రోజు మనకు ఇన్ఛార్జిగా మనకు బండ ప్రకాష్ అన్న గారు కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది.
లిక్విడ్ వల్ల నైట్ ఎంత
బండ ప్రకాష్ గారు ఈరోజు మన యొక్క శాసన మండలిలో ఉపాధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి వారికి మనం జిల్లా పక్షాన వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, గౌరవనీయులు సహచర శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సోదరుడు రసమయి బాలకిషన్ గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ గారికి, గౌరవనీయులు.
ఏమైందని ఫోన్.